మైకిల్ మైకిల్ మేడం మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మా 1వ డివిజన్లోని పార్కు వద్ద గల పుట్ట దగ్గర గత 5 సంవత్సరాల నుంచి కూడా షష్ఠి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ ఇక్కడ విశేషమైన పూజలు ఉదయం నుంచి కూడా చేస్తూ, అలాగే కొత్త హౌసింగ్ బోర్డు మాతలచే లలితా పారాయణం, అలాగే రాజుపేట వాస్తవ్యులైన గురుగారు వాళ్ళ మిత్ర బృందంచే కోలాటం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ 1వ డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క పూజా కార్యక్రమాలు అవనవనండి, ఈ యొక్క ఇక్కడ జరిగే అన్న సమారాధన కానీ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాకి వీళ్ళందరూ సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. ఈ భగవంతుడు అందరినీ కూడా చక్కగా ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాగే అందరినీ కూడా చల్లగా దీవించాలని కోరుకుంటూ ఆ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అందరికీ కూడా మరి యొక్క సారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రోజు సుబ్బారాయుడు షష్ఠి సందర్భంగా మరి మచిలీపట్నం ఈ 1వ డివిజన్ నందు మరి జోగి చిరంజీవి గారు ప్రతి 5 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం సుబ్బరాయుడు షష్ఠి కార్యక్రమాన్ని చాలా చక్కగా, దిగ్విజయంగా, సుందరంగా, అందరికీ చూసేవారికి కనుల విందుగా, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు యొక్క ప్రజలే కాకుండా మిగతా చోట్లకు కూడా వచ్చి సాదరంగా సగౌరవంగా మహిళా మణులందరినీ ఆహ్వానించి మరి ఈ కార్యక్రమాలను 1వ వార్డు నందు జోగి చిరంజీవి గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. కాబట్టి సుబ్బారాయుడు షష్ఠి కార్యక్రమానికి సుదూరాలకు వెళ్లకుండానే ఇక్కడ ఇంతటి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఆయనకు మా మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అందరికీ సాయిరాం.